பிரேம் अदे कम्मा कंप्लेट क्रिस्टर पार्क गोल पार्क चाल अगे पानी नमस्कार नमस्कार

నువ్వు కూడా వచ్చేస్తా మీద వచ్చేసి అజాడు వచ్చి బాగా చెప్పేసి వెళ్ళిపోతాం బాయ్ వచ్చేస్తా మా కూర్చు ఎప్పుడొచ్చారు మంగళగిరి ఒరిజినల్ అమ్మా మీరు దుగిరాల దురాలన్నా పుట్టింది ఎక్కడ పుట్టింది దుగ్గిరాళ్ళన్న ఇక్కడ ఇక్కడ ఉండవల్లికి వచ్చి రెండు సంవత్సరాలు అయింది అప్పుడు ఏం లేదు ఇక్కడ మీరు వెళ్ళగడు సార్ రోడ్ కూడా ఉండదు ఇల్ ఇది కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందా సంవత్సరాలు ఇప్పుడు ఇది ఇల్లు ఒకేసారి కట్టారా లేదు ఇది ముందాలు కట్టి ముందాలు గడి రెండోసారి కట్టారా మొత్తం ఒకేసారి కట్టేసారా అదే సంవత్సరం సంవత్సరం సార్ రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదిలో కట్టేసారు మొత్తం చాలా పట్ట వచ్చిందని కూడా మేము ఊహించలేదు పట్టాల గురించి గతంలో కలిసారా సార్ మమ్మల్ని చాలా అనేక విధాలుగా మమ్మల్ని ప్రభావాలు పెట్టారు సార్ ఎన్ని అర్జీలు ఇచ్చినా గానీ ఏ ఇచ్చి ఉంటారు ఇచ్చింటారు ఇంటి పట్టాల కోసం

మీరేమో దశాబ్దాలుగా అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నారు మీరు అందరు నన్ను కోరింది ఏంటంటే మళ్ళీ తీసుకెళ్ళి మీరు ఎక్కడో పెడితే మళ్ళీ ఇల్లు కట్టుకుంటే మాకు ఉండదు మాకు ఇక్కడ ఏంటంటే ఉపాధి కానీ ఇదంతా ఇక్కడనే ఉంది మాకు ఇది ఇక్కడ సులభంగా ఉంటుందని మీరు నన్ను ఎప్పుడు అడిగేవాళ్ళు ఇక్కడనే చేద్దాం అవును అని చెప్పి మీరు అందరూ కలిసినప్పుడు నేను ఆ రోజు ఒకేస్తాను ఎండోమెంట్ రెండు అటవీ శాఖ కొంచెం టైం పడుతుంది నెట్ అంతా నేను చేస్తాను అది రెండు నలభై మూడు సంవత్సరాలు పడినా కొద్దిగా నేను అదొకటి నేను టైం పడుతున్నారండి మీరు వచ్చిన పది నెలల్లోనే మాకు నిజంగా మాకు చాలా సహాయం చేసి దేవుడు రొనబాటు ఉంటాను సార్ నేను దేవుడు సహకారం ఎందుకంటున్నాను అంటే ఎవరు పట్టించుకుని నేను ఆరెంజ్ చేస్తారు నేను మాత్రం మాకు చాలా సహాయం చేశాను చేస్తాను అంటే మనకి దేవుడు కూడా బాగా సహకరించారు మనకు వచ్చిన మెజారిటీ వాళ్ళ కూడా ఏంటంటే నేను బాబుగారితో పోరాడి చేయగలుగుతున్నాను కేబినెట్లో కూడా ఇది కేబినెట్ వరకు వెళ్ళినప్పుడు మన తేలిక ఎవ మొత్తం అసలు ఎంతమంది ఉన్నారు ఏంటి వివరాలు సేకరించి మళ్ళీ కేబినెట్ వరకు తీసుకెళ్తే ఈరోజు మనం చేసిన పని వల్ల కేవలం మనకే కాదు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగపడింది దాంట్లో మన నియోజకవర్గంలో మొదటి కొత్త మనకు ఇస్తున్నాం నేను చెప్పే కదా పాదయాత్రలో పట్టలు ఇస్తాను నాది బాధ్యత బాధ్యత కదా నేను చెప్పే కదా గౌరవంగా ఇస్తానని చెప్పి గుర్తుందా లేదు ఆ రోజు మీటింగ్ లో చెప్పాను మీటింగ్ లో కూడా అన్నారు చేద్దాము కానీ పది నెలలు పట్టింది ఇంకా తొందరగా అవుతున్నాం టైం పట్టిందా మాకు అర్ధదా టైం పట్టింది అమ్మా ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చుంటారమ్మా అర్జున్ ఇంకా పదిసార్లు ఇచ్చుంటారా అమ్మా మీరు వైజాగ్లో ఉంటారు తల్లి అవెల్లనే సార్ అవెల్లనే అక్కడ ఒకటే ఉంటారు కరొకరే అప్పుడు శాస్తానాడు అప్పుడు వల అమ్మ ఏం చేస్తున్నారు అక్కడ ఇచ్చేశారు ఇచ్చేశారు చిప్పేయ్ లో సంజీ ఓహో చిప్పేయ్ లో అమ్మ ఏం చేస్తున్నారు చిప్పేయ్ అమ్మనే తో టింగ్ టింగ్ ఎలంద చెరి రైజర్ బాస్ వీడియో బయటికి వెళ్తున్నాడు అంత మనల్ని బాగా ఇట్లా ఉన్నారు అమ్మ మంచి మంచి స్పీడ్ లో ఆయన ఆశయాలతో నడుస్తున్నా నిజాన్ని బాగా చేశారు నిన్న ఎప్పుడు కలలేకపోయారు ఇది తొలి అడుగు ఎందుకంటే మనకి డ్రైనేజ్ సమస్య ఉంది నీటి సమస్య ఉంది ఇవన్నీ కూడా ఇప్పుడు స్ట్రీమ్ లైన్ చేద్దామంట ఒకసారి క్లీన్ అయింది మే మాసం నుంచి పనులు కూడా ప్రారంభించాను ఏమవుతుందంటే ఒకేసారికి అన్ని పనులు అయిపోతాయి మళ్ళీ మళ్ళీ రోజులు రోల్ పగలవుకుండా అన్ని చేద్దామని చెప్పాను పిల్లలకి పార్కులు ఇప్పుడు ఏమైందంటే తాడేపల్లి మన ఎన్టీఆర్ సంజీవని క్లినిక్లో చూసాను నేను గతంలో ఏమనుకున్నాడు డయాబెటీస్ హైపర్ టెన్షన్ ధనవంతులు జాయి ఇప్పుడు వచ్చేసింది కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ చేసా నాకు నాకు ఇస్తున్నావా థ్యాంక్ యూ ఇది తీసుక తీసుక తీసుకో సో ధనవంతుడు జబ్బనుకున్నాను కానీ ఏమైందంటే చూస్తే ఎక్కువ శాతం నిరుపేదలు కూడా వచ్చేసింది అందరితో మాట తనం నిరసాగా ఎక్కడ నడవాలి పార్కులు లేవు కదా ఏదోటి ట్రాక్లు ఏంటివి నడుస్తాం తగ్గాలని మాలో కూడా ఉందని చాలా మంది నాకు చెప్పారు సో ఇప్పుడు ఏంటంటే దానిపైన ఎక్కువ ఫోకస్ పెడుతుంది ఆ కూడా నా చెరువులు అద్భుతమైన చెరువులు నేను మన చెరుకు జట్టు నీడకి డ్రాగీర్ ఉంటది ఐజీఆర్ స్కిల్ డెవలప్‌మెంట్ సెంటర్ పెద్ద అద ఫోకస్ పడుతుంది మనం చేలం సరేనేనే దశబ్ద మాకు 15 సంవత్సరాలు మేము ఇల్లు నుంచి కట్టా వస్తే మా పక్క ఇది దీనికి అసలు లేకపోయింది సార్ ఇప్పుడు మాత్రం స్వయంగా పట్ట ఇచ్చి రిజిస్ట్రేషన్ కోట టీ గెలిచారు నా పైన అదే నవ్వుతా యాభై మూడు వేలలో గెలిచి ఉండేది తొంభై వేలు వేల మెజార్టీ ఇచ్చిన ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి నా పేరు పని చేయాలి కదా బాధ్యత పెరిగింది అంటే ఆశ పెట్టుకున్నాడు మంచి పని చేస్తాను ఆశ పెట్టుకున్నాను అట్లా చేసినప్పుడు నా పైన కూడా బాగా మెజారిటీ తగ్గిందా బాము ఏంటి స్వామి అంత పని పెడుతున్నావు పెడుతున్నాడు ఎక్కువ చేయాలి చాలా బాగా చేశారు నేను ఎప్పుడు ఉంచలేదు ఎవరు మంగళగిరిలో మెజార్టీ వస్తున్నాను ఎవరు ఉంచలేదు నాతో సహా ఎప్పుడు ఉంచలేదు మీరు

ఈ రోజు మంగళగిరి అందరూ తెలుగుదేశం అయిపోయింది కానీ ఇక్కడ వచ్చింది అది సీనియర్ కార్యకర్త కాదు మొదటి పట్ట ఇక్కడికి వచ్చింది సిస్టమ్ ప్రకారం మొదటి పట్ట రిజిస్ట్రేషన్ ఆపేసారా ఎక్కడ तो ना पॉवर कमिश्नर इटलो ना ये सुन डायरेक्टेड है देखा देखो ताड़े पर दो तारे आ, सिर। सिर। ना आई दे ना काटना का से सर हां वहां सियांग साल चाले जाने आंसर ना प्रकाशन कंफर्म डागा आदेश आंसर फांतनचे रून दारुना अध्यक्षते प्रमाण प्रवर गोचेरा సార్ నమస్కారం సార్ నేను కన్నా సివిల్ కెరీబియా అనే పేసే ముదిరే సడ బొంబై సార్ నేను ట్రాక్ పెట్టి కార్ ట్రాన్స్‌ఫర్ చేద్దాం సార్ నా నైసబ్డర్ సార్ కదా ఆయన మనోడు చెప్తాను అక్షణం నేను చూస్తాను వస్తం ఆఫీసర్ సార్ ఆఫీసర్ యాక్టివ్ యాక్టివ్ ఇది కరెక్ట్లా ఆఫీసర్ సార్ ఆఫీసర్ అలా ఆఫీసరా అండి చెప్తారు నేను చూస్తాను నాది వాజిస్తా ని నేను చూసుకుంటాను నేను ఎప్పుడు చూసుకుంటాను ముందు పెద్ద నువ్వు కూడా కొంచెం స్కిల్ డెవలప్మెంట్ ఏదో చేయరా అక్కడ ఆకపోతే ఎట్లా వైస్ అంతా నువ్వు స్కిల్ డెవలప్మెంట్ కూడా చూసాం కేవలం అక్కడనే ఉంటాం కాదు పైకి వెళ్ళాలి కదా హాస్పిటాలిటీలో చాలా అవకాశాలు వస్తాయి ఇంకా కొత్త కొత్త హోటల్స్ కూడా బాగా వస్తాయి మంచి అవకాశాలు వస్తాయి ఎంత కాదు మాకు ఒకప్పుడు రీటైల్ వ్యాపారం ఉండేది తర్వాత మేము అమ్మేశా సో పాల వ్యాపారంతో పాటు రీటైల్ ఉండేది మాకు ఒకడు రీజనల్ మేనేజర్ ఉన్నాడు ఐదు సంవత్సరాలు లోడింగ్ అన్లోడింగ్ బాయ్ దగ్గర నుంచి రీజనల్ మేనేజర్గా ఎదివాడు అంటే పట్టుదల కమిట్మెంట్తో చేశాడు స్టోర్లు అద్భుతంగా ఇది చేశాడు అంత స్పీడ్గా పెరిగిపోయి సో అట్లా పట్టుదల కమిట్మెంట్తో మనం చేయాలి అబ్జెస్ట్ అట్లా మీరు ఎవరు చదువు ఆపితే ఇప్పుడు నాకు పడితే భయ్ మీ అందరూ వల్ల బాబు గారు మమ్మల్ని తిరుగుతున్నారు బలం జరిగింది ఎవరు ఆగుతున్నారు ఆకున్న కంపల్సరీ లెవెన్త్ ట్వెల్త్ చదవాలి బట్ లెవెన్త్ ట్వెల్త్ కూడా ఇప్పుడు వొకేషనల్ ట్రైనింగ్ పెట్టి ఇప్పుడు మీరు ఏంటంటే ఇది బేసిక్ హోమ్ కేర్ కానివ్వండి హాస్పిటాలిటీ కానివ్వండి మెకానిక్ కానివ్వండి బేసిక్ వర్క్ అంతా కూడా చేయడానికి అవకాశం ఉంది అందుకే ఇక్కడ తాగదు ఓకేనా కలిసి చేద్దాం జాగ్రత్తగా నా అదృష్టం మొదటి పట్ట పవిత్రమైన రోజు పవిత్రమైన సమయం ఇది ఎందుకంటే మిత్రులందరూ రేపటి నుంచి పెట్టుకున్నాను నేను ఇక్కడ లక్ష క్యాబినెట్ మీటింగ్ ఉంది గారు రిక్వెస్ట్ చేస్తా సార్ మంచి రోజు అంటే మంచి టైము నేను ఇచ్చిన అతి పెద్ద హామీ ఇది నాది నేను చేయాలి సార్ ఓకే అందరూ రాత్రి రిక్వెస్ట్ చేశాను మీకు క్యాబినెట్ మీటింగ్ లేట్ వెళ్ళకూడదు బాబు గారిని రిక్వెస్ట్ చేసి జాగ్రత్తగా తీసుకోండి అలా కలిసి చేద్దాం నేను అతను ఉన్నాను ఇప్పుడు కాల్ దాకా

చూచూచూచూచూ చూడరా చూడన్నా చూడు ఇవురా మాచరా ఆ బయరా ఉంటారు ఉంటారు తెలుస్తారనా పెట్టాలా